హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. So welcome to our channel Thanya2Guide. ఇవాళ ఇంకొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తోటి మేము ముందుకు వచ్చిన. సో బేసిక్గా Tsrjc గురించి చాలామంది అడుగుతుండ్రు కదా, దీని గురించే చెప్పబోతున్నా. అయితే మీరు వెబ్సైట్ చూస్తున్నారో లేదో, ఆల్రెడీ మనకు ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. ఏంటంటే ఆన్లైన్ రిజల్ట్స్ లింక్ అని కనిపిస్తుంది కదా. సో ఈ ఆన్లైన్ రిజల్ట్స్ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు ఇప్పుడు ఏంటి అంటే మీ సెలెక్ట్ అయ్యారా లేదా అనేసి hall ticket number, verification code enter చేస్తే సెలెక్ట్ అయ్యారా లేదా ఏంటి అనేది తెలిసిపోతుంది. సో ఈ వెబ్సైట్లో మనకి ఏంటంటే ప్రొవిజనలీ సెలెక్టెడ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మెరిట్ అండ్ రోస్టర్ని బేస్ చేసుకొని మేము సీట్ అలాట్మెంట్ అయితే చేసాము అని ఒక ప్రాస్పెక్ట్స్ ఏదైతే ఉంటుందో అది మనకి వెబ్సైట్లో ఉంది. Provisionally selected candidates list sent to concerned district principals as per the student option. ఇక్కడ చూడండి, అదేంటి మాకు హసన్పర్తిలో సీట్ వచ్చింది, అట్లెట్లా వచ్చిందండి అని అంటారు కొంతమంది. మీరు ఆప్ట్ చేసుకున్న సీక్వెన్స్ ప్రకారము మీకు సీట్ వచ్చిందండి. ఇది వాళ్ళు డిసైడ్ చేసి 112 మార్కులు వచ్చినాయి ఈ కాలేజ్లో పడేయాలి, 12 మార్కులు వచ్చినాయి తీసేయాలి, ఇట్లా కాకుండా మీరు ఆప్షన్స్ ఏదైతే పెట్టుకున్నారో దాన్ని బేస్ చేసుకొని స్టూడెంట్స్కి కాల్స్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నాకు 36 మార్క్స్ వచ్చాయి, నాకు 50 మార్క్స్ వచ్చాయి, నాకు సీట్ వస్తుందా రాదా అనేసి చాలామందికి డౌట్ ఉంది. మీకు ఒకవేళ ఏంటంటే ఫర్ సపోజ్ స్టూడెంట్స్ స్ట్రెంత్ తక్కువగా ఉండి వాళ్ళు వేరే కాలేజెస్లలోకి వెళ్ళిపోయి ఈసారి స్కోర్ తక్కువగా వచ్చిన వాళ్ళని టాప్ స్కోరరే తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు అనుకోండి. సో అప్పుడు మీకు ఆబ్వియస్లీ ఛాన్స్ అయితే ఉంటుంది. ఏంటి ఈ 40, 50, 60 వచ్చిన వాళ్ళకి కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3లో వచ్చే అవకాశాలు ఎక్కువగా అయితే ఉంటాయి. ఫేజ్ 1లో అయితే చాలా కష్టం లేండి, బట్ ఫేజ్ 2లో డెఫినెట్గా ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. నేను లాస్ట్ ఇయర్ది బేస్ చేసుకొని చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ బైపీసీలో 60, 50 వచ్చిన వాళ్ళకి సీట్స్ వచ్చాయన్నమాట. థర్డ్ ఫేజ్లో కూడా రావడం అయితే జరిగింది. సో అదేని బేస్ చేసుకొని చెప్తున్నాను. అండ్ అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఆల్రెడీ ఎగ్జామినేషన్ రాసారో మీ సెల్లులలో బ్యాలెన్స్ లేకపోతే బ్యాలెన్స్ చేయించుకోండి, ఎందుకంటే మీకు ఒక మెసేజ్ వస్తుంది. అండ్ కాలేజెస్ నుంచి కాల్స్ కూడా చేయడం జరుగుతుంది ఒకవేళ మీరు సెలెక్ట్ కనుక అయితే. అండ్ ఆ కాల్స్కి రెస్పాండ్ అయిన వెంటనే మీకు ఏంటంటే ఏ సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళాలి, ఏంటి వెన్యూ ఏంటి అంటే ఎక్కడ రిపోర్ట్ చేయాలి, అవన్నీ చూసుకొని రావచ్చు. ఇంకొకటి కూడా చెప్తున్నాను, కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళకి మెరిట్ మార్క్స్ వస్తాయి, బట్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఏంది ఈ కాలేజ్ గిట్లుందా, నేను మస్తు ఎక్స్పెక్ట్ చేసి వచ్చినా గిల్ల నేను ఎందుకు జాయిన్ అవుతాను జాయిన్ గారు. ఇప్పుడు ఈ సీట్ వేకెంటే కదా, అయితే ఈ సీట్ని ఏ కేటగిరీలో సీట్ వేకెంట్గా ఉంది, ఇప్పుడు బీసీలో బీసీఏ కేటగిరీలో వేకెంట్గా ఉందంటే మళ్ళీ అదే సీట్ని బీసీఏ వాళ్ళతోటి నింపాలి compulsory government rules and norms ప్రకారం. అందుకోసమని అది బ్యాక్లాగ్ వేకెన్సీస్గా పెట్టేసి దాన్ని ఏం చేస్తారంటే సెకండ్ ఫేజ్లో ఫిల్ చేయడానికి, థర్డ్ ఫేజ్లో ఫిల్ చేయడానికి ట్రై చేస్తారు. అట్లా ఈ తక్కువ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్కి కూడా డెఫినెట్గా ఛాన్స్ ఉంటుంది, మీరు అసలు డిసప్పాయింట్ అవ్వకండి. అండ్ అలాగే టీఎస్ఎంజీబీసీని వేరే వేరే రూల్స్ ఏవైతే ఉన్నాయో, సారీ రూల్స్ అంటున్నాను, వేరే రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకుంటూ మీరు చూడండి. Don't get disappointed. ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. కార్పొరేట్ అడ్మిషన్స్కి కూడా కంపల్సరీగా అప్లికేషన్స్ అయితే చేసేసుకోండి. గురుకులానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ తెలిసినా తప్పకుండా ఛానల్లో పోస్ట్ చేస్తాను. Please do like, share and subscribe.